ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన బీసీ ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి జన్మదినం సందర్భంగా శంకరపట్నం మండల బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు బొంగోని అభిలాష్ గౌడ్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర కోఆర్డినేటర్ జక్కని సంజయ్ కుమార్ మాట్లాడుతూ, బీసీ పద్మశాలి నిరుపేద కుటుంబంలో పుట్టి పట్టుదలతో చదువుకొని ఐఏఎస్ సాధించిన నరహరి గారు యువతకు ఆదర్శమని, వారు ఐఏఎస్ గా మధ్యప్రదేశ్ నుంచి దేశానికి చేసిన సేవలు ఎంతో విలువైనవని, వారి కృషి కారణంగా బేటీ బచావో బేటీ పడావో అనే పథకం వచ్చిందని, వారి కృషితో మధ్యప్రదేశ్లో అనేక సంస్కరణలు చేశారని, వారిని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం దేశ అత్యుత్తమ ఐఏఎస్ గా మూడుసార్లు గుర్తించారని, వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో జీడి వెంకటేష్, పుసమల్ల కిషోర్, మేకల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అత్యంత పేదరికంలో పుట్టి, తన తండ్రి దర్జీ టైలర్ కుటుంబానికి చెందినప్పటికీ ఒక ఐఏఎస్గా ఉద్యోగం సాధించి, ఆ యొక్క ఐఏఎస్ ద్వారా ఈ దేశానికి అత్యున్నతమైనటువంటి సేవలు చేస్తున్నటువంటి కరీంనగర్ ఉమ్మడి జిల్లా బసంత్ నగర్ వాసి బీసీ ముద్దుబిడ్డ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు శంకరపట్నం మండల బీసీ సంఘం ఆధ్వర్యంలో వారి యొక్క జన్మదినాన్ని కేక్ కట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా వారు చేసినటువంటి కృషి ఇండియాలోనే టాప్ 10 ఐఏఎస్లలో ఒకరిగా పేరుగాంచి, అదేవిధంగా ఆల్ ఇండియా లెవెల్లో 3 సంవత్సరాలు బెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్గా అవార్డులు తీసుకున్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా బేటీ బచావో బేటీ పడావో లాంటి స్కీమ్స్ అన్ని అనేకం చేసి ఇవాళ మా అందరికి కూడా మార్గదర్శి ఉన్నటువంటి బీసీ ముద్దుబిడ్డ, పద్మశాలి ముద్దుబిడ్డ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, వారు రానున్నటువంటి రోజుల్లో ఇంకా గొప్ప స్థానంలో ఉండాలని భగవంతుని కోరుకుంటా ఉన్నాం. రానున్నటువంటి రోజుల్లో వారి యొక్క ప్రజాసేవ లోపల వారు ఇంకా ముందుకు పోవాలని కూడా కోరుకుంటున్నాం.